పెద్ద టైమ్స్ మాల్ ఈరోజు ఇనాగరేషన్. మరి ఇందులో చిన్న ఇల్లు అంటే ఒక 400 స్క్వేర్ ఫీట్ లో కట్టుకున్న ఇల్లు మొదలుకొని, పెంకుటిల్లు, రేకుల ఇల్లు మొదలుకొని, మరి అతి పెద్ద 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 ఏమంటారు భవనాల నిర్మాణంలో దొరికేటువంటి అతి చౌక నుండి అతి విలాసవంతమైనటువంటి టైల్స్ కావచ్చు, బాత్రూమ్ ఫిట్టింగ్స్ కావచ్చు, ఇలా మన ఇంటికి మరింత అందాలను చేకూర్చే విధంగా సాహితీ టైల్స్ మాల్ రెండు ఉభయ రాష్ట్రాలలో ఎక్స్క్లూజివ్ షోరూమ్స్ తో అతి పెద్ద షోరూమ్ గా పేరు గడించి ఓ రికార్డు బ్రేక్ సృష్టించబోతుంది.
భవనాలు. యా, ఓకే,
అంటే పెద్ద పెద్ద గోడౌన్లు ఉంటాయి, స్టాక్ ఇంతకంటే పదింతలు ఎక్కువ ఉండే చోటు ఉండొచ్చేమో, కానీ కస్టమర్ చూడటానికి సెలెక్ట్ చేసుకోవడానికి 40 సెంట్ల ప్రాంతంలో అత్యద్భుతంగా 2 ఫ్లోర్స్ లో అంటే చూసి సెలెక్ట్ చేసుకోవడానికి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నటువంటి ఏకైక టైల్స్ మాల్ సాహితీ
అవును అవును. సాహితీ మాల్. మరి ఇప్పటి వరకు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ప్రొద్దుటూరు కానీ చుట్టుపక్కల కానీ ఇల్లు కట్టుకునే, ఎందుకంటే ఇల్లు అనేది అందరి కల అన్నమాట, కలల సౌధం.
కలల సౌధం.
మరి ఆ ఇంటి కోసం ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి తెచ్చుకుంటుంటారు, టైం వేస్ట్ చేసుకుంటుంటారు. ఇప్పటిదాకా అదే జరిగింది, కానీ ఇప్పటి నుంచి ఆ ఇబ్బంది ఎవరికి లేదు.
అట్లా కాదు రూప, సెలక్షన్కి వెళ్ళిన తర్వాత కాళ్ళు వస్తాయి, తిరిగి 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 ఏం సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు.
అంతే కదా. యా
కానీ అన్ని ఇక్కడే ఒకే చోట దగ్గరగా అందుబాటు ధరల్లో ఉండటం అన్నది గ్రేట్.
యా యా
దీనికి ఏంటంటే 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గా కె శ్రీనివాస్ గారు వేదంచల స్టోన్ మొదలుకొని నేడు అత్యాధునిక టైల్స్ వరకు తనకి ఎక్స్పీరియన్స్ అలా సాగుతూ ఉంటే, మరి వారికి తోడుగా వారి యొక్క సోదరుడి కుమారుడు కె ప్రవీణ్ గారు సో బీటెక్ లో సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి బిజినెస్ లో ప్యాషన్ గా తీసుకొని సాధారణ రైతు కుటుంబం నుంచి చాగలమర్రి నుంచి ఉద్భవించిన ఓ స్టార్, సందేహమే లేదు. మరి 25 సంవత్సరాల అనుభవం, 25 సంవత్సరాల కొత్తదనం, ఈ రెండు కల గలుపుగా మరి సాహితీ టైల్స్ మాల్ ఈ రోజు ప్రారంభోత్సవాన్ని నోచుకుంది.
యా ప్రారంభోత్సవ కార్యక్రమం. అలాగే సాహితీ టైల్స్ కూడా ఒక స్టార్ గా నిలుస్తుంది అనే విషయాన్ని మాత్రం ఏమాత్రం సందేహం లేదు.
డెఫినెట్లీ సర్వీస్ లో, కస్టమర్ల యొక్క సర్వీస్ లో, కస్టమర్ దేవుళ్ళ యొక్క సాటిస్ఫాక్షన్ లో ఎప్పుడు ఉంటుంది. అందుకే వారు we execute your imagination.
Imagination.
మీ యొక్క ఊహలకు తగ్గట్టుగా, మీ యొక్క ఆలోచన తగ్గట్టుగా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటుంది. Don't miss it. Have a look and select the beautiful items for your home. మరి ముందుకు వెళ్ళిపోదాం మరొక చక్కటి.
ప్రొద్దుటూరు పట్టణంలో అత్యంత ఆధునికీకరణమైన టైల్స్ షాప్ ఏర్పాటు చేయడం, సాహితీ టైల్స్ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ లోపలంతా కూడా అన్ని ఎక్కడెక్కడ ఎవరెవరు ఇల్లు ఎట్లా నిర్మాణం చేసుకోవాలనేది వీళ్ళే దాదాపు ఒక 100 రకాలైన గోడలు ఎట్లుండాలా, కింద ఫ్లోరింగ్ ఎట్లుండాలా, పైన స్లాబ్ ఎట్లుండాలా, ఎట్లా డిజైన్ చేయాలని ఒక అత్యంత ఆధునికమైన నమూనాతో ఇక్కడ మరుగుదొడ్లు కానీ ఉత్తరం కానీ బాత్రూమ్లు కానీ ఇవన్నీ డిజైన్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చూసి ఇక్కడ ఈ డిజైన్ బాగుంటుంది, ఆ డిజైన్ బాగుంటుంది, దాదాపు ఒక 20-30 డిజైన్లు ఉన్నాయి. ఆ 20-30 డిజైన్లలో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో దాన్ని కోరుకుంటే ఈ షాపులో తీసుకొని పోయి అదే విధమైన పద్ధతిలో ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో ఇళ్ళలో అత్యంత ఆధునికంగా అంటే ఇంత అత్యంత ఆధునికమైన పద్ధతులలో ఒక 20 ఏళ్ల కన్నా కూడా ఇంత ఆధునికమైన పద్ధతులు వస్తాయో రావో కానీ ఇది ప్రస్తుతానికి కడప జిల్లాలో ఎక్కడా లేనంత బాగా ఈ యొక్క మొట్టమొదటి టైల్స్ షాప్ ఏర్పాటు చేసిన వారికి వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మనం కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఒకసారి ఇల్లు సెలెక్ట్ చేసుకొని డిజైన్ ప్రకారం వాళ్ళు ఈరోజు ఇక్కడ
Sahithi tiles, we reach your okay.
We execute your imagination.
Sahithi tiles, we execute your imagination అనే కొటేషన్తో సొంతిల్లు అనగానే రకరకాలుగా ఉంటుంది, అలా కట్టుకోవాలి ఇలా కట్టుకోవాలి అనేసి ప్రతి ఒక్కరికి సొంతిల్లు అనేది ఒక కళ. బట్ మీరు ఎంతైనా ఇమాజిన్ చేసుకోండి, సాహితీ టైల్స్ దగ్గర రాగానే మీ ఇమాజినేషన్కి తగ్గ సరుకు, మీ ఇమాజినేషన్కి తగ్గ మొత్తం టైల్స్ అంతా వీళ్ళు సప్లై చేస్తారు. వీళ్ళ దగ్గర 10 రూపాయల సరుకు నుంచి 10 లక్షల సరుకు వరకు ఏ రేంజ్ అయినా కానీ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. అండ్ హైదరాబాద్లో మేము కూడా ఇల్లు తీసుకున్నాము, టైల్స్ కోసం చాలా తిరిగినాం. కానీ ఈ రేంజ్లో ఇంత ఒక షోరూమ్ రేంజ్లో ఎక్కడే కానీ హైదరాబాద్లో లేవు. అంటే మనం మామూలుగా తీసుకునేటప్పుడు ఎట్లుంటుంది అంటే కనుక, ఇది తీసుకోండి సార్ బాగుంటుంది అంటారు. సరే ఓకే బాగా, వాళ్ళు ఏదో ఫోటోలు చూపించేస్తారు బాగుంటుందని, అది తీసుకొని పోయి ఇంట్లో మొత్తం వేసిన తర్వాత బాగోవు. సో అవన్నీ తీసి మళ్ళీ వేయించుకోవడము, సో ఇలా చాలా జరుగుతుంటాయి అనమాట. సాహితీ టైల్స్లో ఏంటంటే మనకు హైదరాబాద్లో కూడా లేనంత పెద్ద షోరూమ్ ఇక్కడ కట్టినారు. నేను నిజంగా చెప్తాడా, ఇది క్లిక్ అయిన తర్వాత దీన్ని చూసి ఒక 30 షోరూమ్లు ఇలా పోటీ పెట్టుకుంటారు మళ్ళీ తర్వాత. అంత విజన్తో, అంత అంటే వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ మొత్తం అంతా పెట్టేసి మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ చూశారంటే కనుక మీకే అర్థమైపోతుంది, ఏంద్ర ఎంత చెప్తారని. కానీ ఒక్కసారి వచ్చి చూశారంటే మొత్తం అర్థమైపోతుంది మీకే.
సాహితీ టైల్స్ మాల్ మా క్యాప్షన్ వచ్చేసి "We execute your imagination."
బేసిక్ గా చాలా మందికి ఏంటి అంటే లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ నుంచి హయ్యర్ క్లాస్ పీపుల్ వరకు వాళ్ళ ఇల్లు ఎలా కట్టాలి, ఎలా ఫినిషింగ్ చేయాలి, అందంగా ఎలా తీర్చిదిద్దాలని చెప్పేసి చాలా వరకు చాలా ఇమాజినేషన్ ఉంటాయి, కొన్ని థాట్స్ ఉంటాయి. కానీ వాళ్ళు కరెక్ట్ గా వాళ్ళకి సరైన సోర్స్ అనేది దొరకదు. ఎవరైతే వాళ్ళ ఇంటిని ఒక హీవెన్ లాగా తీర్చిదిద్దాలనుకుంటున్నారో వాళ్ళ ఇమాజినేషన్ బియాండ్ the imagination ని రీచ్ అవ్వడానికి మా సాహితీ టైల్స్ మాల్ ఎప్పటికీ ఇక్కడ ఉంటుంది. That is what the reason we have kept we execute your imagination. Me imagination కంటే బియాండ్ లెవెల్లో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఒక లైవ్ రూమ్ దగ్గర నుంచి, వాష్రూమ్ దగ్గర నుంచి, ప్రతి ఒక్క ఫ్లోరింగ్ టైల్ దగ్గర నుంచి, ప్రతి పార్కింగ్ టైల్ దగ్గర నుంచి, ప్రతి ఒక్కటి కూడా లైవ్ సెటప్ ఉంటుంది. మీరు మీ మన ఇంట్లో ఏ విధంగా
రెడీ? అందరికీ నమస్కారం అండి. ప్రెస్ వాళ్ళకి especially thank you so much. Of course ఇలాంటి ప్రెస్ వాళ్ళకి first of all thank you so much. చాలా పేషెంట్ గా, చాలా ఇలాంటి సిచ్యువేషన్స్ లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అది తప్పవు. ఇంత మంది క్రౌడ్ వచ్చేటప్పుడు కొన్ని కొన్ని కంట్రోలింగ్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఎలాంటి అయినా Back and fourth conversation జరుగుంటే దానికి ముందే సారీ చెప్తున్నా. ఓకే, అండ్ ప్రొద్దుటూరు రావడం అనేది ఇది నా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అండి. ఒక 5 ఇయర్స్ లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో కారణంగా. సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ ప్రొద్దుటూరు జనాలు చూపిస్తూనే ఉన్నారు. So thank you so much for it. బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ 45 మినిట్స్ అవుతుంది. లోపల వాళ్ళు ఎంత కోఆపరేట్ చేస్తున్నారో బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్ గా ఉన్నారు. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు. Thank you so much. So ఈ రోజు సాహితీ టైల్స్ మాల్స్ ఓపెనింగ్ కి వచ్చానండి. అండ్ ఇలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు world class facilities, world class amenities, world class products చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో 2020 తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొద్దుటూరునే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు, 2020 తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది. ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు. So it is a clear cut sign that growth అనేది ఉంది అండ్ అది క్లియర్ గా కనిపిస్తుంది. సో దానికి మనం అందరూ we should feel proud and happy about it. So Sahithi tiles mall కి ఈ రోజు రావడం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రొద్దుటూరుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ప్రొద్దుటూరులోనే కాకుండా అన్ని చోట్లలో ఇలాంటి గ్రోత్ చూడాలని రియలీ రియలీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సాహితీ టైల్స్ మాల్లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు, కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు. మన మెట్రో సిటీస్ లో హైదరాబాద్, బెంగళూరులో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో, అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్ కి రండి, కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, మీకు ఎలాంటి అవసరం ఉందో. ఎందుకంటే ఇంటి అనేది, ఇల్లు అనేది it's a very personal thing. మనం మార్నింగ్ అక్కడే we wake up. So మా చుట్టుపక్కల వాతావరణం అనేది చాలా నీట్ గా, క్లీన్ గా, మనకి నచ్చినట్టుంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది. సో ఇల్లు అనేది it's a very personalize thing. అందరికీ కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి, అందరికీ టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారో ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఏస్థెటిక్ గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసి చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ జనాలు చేయించుకుంటున్నారు. సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్ లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్ లో ఫిట్ అయినట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి. సో ఎలాంటి అభ్యంతరం లేకుండా, ఎలాంటి మైండ్ బ్లాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్ కి రండి. బడ్జెట్ అనేది పక్కన పెట్టి ఫస్ట్ షాప్ కి రండి. షాప్ కి వచ్చిన తర్వాత కలెక్షన్ చూసిన తర్వాత ఓనర్ గారితో మాట్లాడుకొని బడ్జెట్ విశేషం అప్పుడు మాట్లాడుకోండి. బట్ వచ్చి విండో షాపింగ్ గురించి ఎవరు డబ్బులు చార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్ కి రండి, వచ్చి కలెక్షన్ చూడండి, దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి. కొన్ని కొన్నిసార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత, దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద 2 రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటది. సో అవన్నీ ఎప్పుడవుతుంది? మీరు వచ్చి ప్రొడక్ట్ ని చూస్తే కానీ. సో బయట ఉన్న వాళ్ళు కానీ లోపల ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ సాహితీ టైల్స్ మాల్ కి రండి, కలెక్షన్ చూడండి, దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి. సో వన్స్ అగైన్ ప్రొద్దుటూరు జనాలందరికీ thank you, thank you, thank you so much. And ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి అందరికీ thank you, thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రేమ చూపిస్తూ ఉండండి, మంచిగా ఎడిట్ చేసి వీడియోస్ పెట్టండి. Thank you. అడుగుతున్నా, ఎందుకంటే అనుకున్నట్టు ప్రోగ్రామ్ జరగలేదు. లోపల ఒక 10 మినిట్స్ ఉండి బయటికి వస్తామని అనుకున్నాము, కానీ మీరు ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ వెయిట్ చేశారు. So thank you, thank you, thank you so much for that అండి. Thank you, thank you. Proddatur రావడం అనేది ఒకటో రెండోసారి కాదండి, ఇది 5th time ఇక్కడ రావడం. అండ్ వచ్చిన ప్రతిసారి ఇంతే ఉత్సాహం, ఇంతే ప్రేమతో మీరు అందరూ నన్ను welcome చేస్తూనే ఉన్నారు. So once again thank you, thank you, thank you so much అండి. సో అసలైన కార్యక్రమానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్ అందరికీ, thank you so much and నమస్కారం. అండ్ ఇంతసేపు ఇంత ఎండలో కూడా వెయిట్ చేసినందుకు thank you. ఇదే ప్రేమ ఆన్ స్క్రీన్ మీరు చూపిస్తున్నారు, ఇదే love and affection live events లో కూడా చూపిస్తున్నారు, ఇదే ప్రేమ ఓపెనింగ్స్ లో కూడా చూపిస్తున్నారు. సో దానికి కూడా మళ్ళీ మళ్ళీ thank you. And ఈ రోజు సాహితీ టైల్స్ మాల్ ఓపెనింగ్ అండి. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఎంతమంది వాళ్ళు ఇల్లులంతా బాగా చక్కగా అందంగా రెడీ చేయాలనుకుంటున్నారంటే బడ్జెట్ అనే విషయం పక్కన పెట్టి, మేము ఎక్కువ కాదా అనే విషయాలన్నీ పక్కన పెట్టి షాప్ ఓకే, ఎందుకంటే సో లో ఉందా లేదా అనేది, అండ్ షాప్ లో వెళ్ళి మటీరియల్ చూడడానికి కానీ టైల్స్ చూడడానికి కానీ ఎలాంటి డబ్బులు అవసరం లేదు. సో హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ విండో షాపింగ్ చూసుకోండి, కావాలంటే తర్వాత వచ్చి మటీరియల్ కొనండి, అది వేరే విషయం. కానీ డెఫినెట్ గా ప్రొద్దుటూరులో ఇలాంటి ఒక వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేది రావడం అనేది చాలా మంచి విషయం. రెండు రాష్ట్రాల్లో కాకుండా ఆల్ ఓవర్ the country 2020 తర్వాత ఇంత గ్రోత్ అనేది చూడడం అనేది చాలా హ్యాపీ విషయం. అంతే కదా, బిజినెస్ పెరిగితే అందరికీ సంపాదన పెరుగుతుంది.